తమ్ముడు పోతే దొరకడని రామాయణంలో రామచంద్ర ప్రభువు ఏడ్చాడు తమ్ముడు గురించి, లక్ష్మణుడి గురించి. ఏది పోయినా ఎక్కడికి పోయినా దొరుకుతుంది, భార్యే పోయినా ఎక్కడికొకటి పోతే దొరుకుతుంది భార్య అన్నాడు రామచంద్ర ప్రభు. కానీ నా తోడ పుట్టిన వాడు దొరకడయ్యా, అలాంటి లక్ష్మణుడు లేడయ్యా అని ఏడ్చాడు, కన్నీరు పెట్టుకున్నాడు. అంత అపురూపమైనటువంటి బంధం అన్నదమ్ముల బంధం. ఏదో కాలగర్భంలో మాట మాట అనుకున్నామేమో, తిట్టుకున్నామేమో, కొట్టుకున్నామేమో, దయచేసి కలిసిపోవాలి అనేది కూడా తెలుసుకోవాలి. ఏ కారణానికి కొందరు ఉంటారు మూర్ఖులు, ఏ కారణానికి కలవాలి? ఒక శుభ కార్యం ఇంట్లో జరిగినప్పుడైనా కలవాలి, లేదా ఒక అశుభ కార్యం జరిగినప్పుడైనా కలిసిపోవాలి. ఇప్పుడు కూడా కలవలేదంటే వాళ్ళని అన్నదమ్ములుగా పరిగణించకూడదు, వాళ్ళ ముఖాలు కూడా చూడకండి. ఇలాగే తీర్మానం చేస్తుంది భారతం. ఎవరేమనుకున్నా వారి ముఖాలు చూడకండి. ఎందుకు? వారు పరమ రాక్షసులు. రాక్షసుల ముఖాలు చూస్తామా మనం? చూడం కదా, ముఖం తిప్పుకుంటాం కదా. ఒక రాక్షసుడు ఇటువైపు వస్తే ఏం చేస్తాం? ముఖం తిప్పేసుకుంటాం. అలాగే కొట్టుకొని అన్నదమ్ములు లేరు, తిట్టుకొని అన్నదమ్ములు లేరు, కొట్లాడిన అన్నదమ్ములు లేరు. కొట్టుకున్నారు, తిట్టుకున్నారు. కానీ ఒక శుభకార్యం కలిసింది వాళ్ళ ఇంట్లో, అప్పుడు కూడా కలవలేదు వారు. ఓ అశుభకార్యం జరిగింది, అప్పుడు కూడా కలవలేదు, అన్నా తమ్ముడు అని దగ్గరికి తీసుకోలేదు. అలాంటి అన్నదమ్ముల ముఖవర్చస్సు చూడకండి, మీకున్న సిరి మాయమైపోతుంది. అలాంటి అన్నదమ్ములను వెలేయండి. ఇదే చెప్తుంది మహాభారతం. కాబట్టి ఇప్పటికైనా అన్నా తమ్ముల మధ్యన గొడవలుంటే ఈ రాత్రికి ఫోన్ చేయండి దయచేసి. వెంటనే వెళ్ళి కలవాలని లేదు, ఇప్పుడే ఫోన్ చేసి భారతం నుంచి బయటకు రాగానే, అరే తమ్ముడు బాగున్నావా, లేదా అన్నయ్య అన్న అయితే తమ్ముడు బాగున్నావా, ఎవరు గుర్తొచ్చావురా అందుకే చేశా, పోయేదేముందండి. తమ్ముడైతే అన్న బాగున్నావే, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, చిన్న మాట అని అన్న నేను తర్వాత ఫోన్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఒకవేళ ఈ మాట తమ్ముడే అంటే అక్కడ అన్న రాక్షసుడు కావచ్చు, ఏమిరా ఇప్పుడు కనబడ్డా నీకు, ఇప్పుడు ఫోన్ చేశావా అని నాలుగు మాటలు తిడతాడేమో. తిట్టని అన్న భ్రష్టు కొట్టిపోతాడు. నిన్ను పది మంది చూస్తారు, నువ్వు రాక్షసుడు కాకుండా బాగుపడతావు. ఇది చెప్తుంది మహాభారతం. నీ ముఖం చూడాలి నలుగురు, అయ్యో ఎంత ధర్మాత్ముడయ్యా, అన్నాదమ్ముల మధ్య గొడవైతే అన్నకు ఫోన్ చేసిన తమ్ముడు అని చరిత్రలో నిలబడిపోతావు. ఏ చరిత్ర? ధర్మం అనే చరిత్రలో నిలబడిపోతావు. ధర్మం గుర్తించాలి, అశాశ్వతమైన మనుషులు కాదు గుర్తించేది. అశాశ్వతమైన మనుషులు గుర్తించాల్సిన అవసరం లేదు. నిన్ను శాశ్వతమైన ధర్మం గుర్తించాలి. అది నిన్ను ఉద్ధరణలోకి తీసుకొస్తుంది. వెలి భయ వెల వెలివేసిన వాడిలా బ్రతకకు దయచేసి. ఇప్పుడే మార్పు తీసుకో. అన్నా తమ్ముల బంధం అపురూపమైనది, అనురాగమైనది, వెల కట్టలేనిదండి. ఆ రక్త వర్చస్సు ఎక్కడ దొరకాలి? ఏదైనా దొరుకుతుంది, అన్నదమ్ముల అనుబంధం దొరకదు. తోడబుట్టిన రక్తం అండి.
ఎంత అపురూపంగా పెరిగారండి చిన్నప్పుడు, ఎంత అన్యోన్యంగా పెరిగారండి. ఒక్క తల్లి పాలు తాగి పెరిగిన అన్నదమ్ములు, ఒక్క తల్లి పాలు తాగి పెరిగినటువంటి అన్నదమ్ముల మధ్యన వైరం రావద్దని లేదు, వస్తుంది వైరం. కానీ ఒక సందర్భంలో అది పోవాలి. పోగొట్టుకున్నవాడు మహనీయుడు. అలాంటి అన్నదమ్ములు ఉంటే ఖచ్చితంగా వారి పాదాలు కడిగి నెత్తిన చల్లుకోవాలి. ఎందుకో తెలుసా? ధర్మాన్ని పట్టుకుని నడుస్తున్న అన్నదమ్ములు వాళ్ళు. గొడవలు పడ్డారు, కలుస్తారు, గొడవలు పడతారు, కలిసి ఉంటారు. ఎవరైనా అన్నదమ్ముల మధ్యలోకి వస్తే ఊరుకోరు. ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి అన్న వాడిని మట్టు పెడతారు. అలాంటి బంధమయ్యా, అలాంటి అన్నదమ్ములయ్యా మా గ్రామం ఉన్నారయ్యా అంటే వారి ముఖ వచ్చే చూడండి, లక్ష్మి తాండవిస్తుంది. అది చెప్పింది మహాభారతం. కాబట్టి అన్నదమ్ముల అనుబంధం అంత గొప్పగా వారు పెరిగారు, పెరిగి జన్మించారు. వాళ్ళ పేర్లు ఐక్యత అంత గొప్పగా ఉన్నారు. ఒక చిత్రమైనటువంటి మాట అంటారు, అసలు లోకంలో అనంత.